And little soldiers movie వెళ్ళి చూసాము. ఆ మెమరీస్ కూడా ఇంకా కూడా మన మైండ్ లో చాలా ఫాండ్ గా ఉందండి. The only reason is ఆ మూవీస్ పిల్లల కోసం చేశారు. సో మామూలుగా పేరెంట్స్ మూవీస్ మనం పిల్లలు వాళ్ళతో వెళ్ళి చూస్తాం, but this is also one of those movies. గాంధీ తాత చెట్టు కూడా పిల్లల కోసం చేసిన మూవీస్. పేరెంట్స్ వెళ్ళడమే కాకుండా I think when I saw the trailer I felt schools లో టీచర్స్ అండ్ కిడ్స్ అందరూ కూడా ఒక పిక్నిక్ లాగా వెళ్ళి చూడాల్సిన movie. All and international film festivals అన్నిట్లో కూడా ఇదివరకే పద్నాలుగు అవార్డులు గెలుచుకొని ఇప్పుడు థియేటర్లలో మీ అందరి మనసులు గెలుచుకోవడానికి వస్తుంది గాంధీ తాత చెట్టు. నాన్ వైలెన్స్ అండ్ పీస్ ఒక మెయిన్ వెపన్ గా వాడుకుంటూ మనందరినీ ఎంటర్టైన్ చేస్తూ ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికి రాబోతుంది గాంధీ తాత చెట్టు. సో ముందుగా ఈ మూవీ యొక్క క్రూ అండ్ యాక్టర్స్ తో మాట్లాడేద్దాం. And I'd like to call upon stage Bhanu Prakash. First మిమ్మల్ని అండి. Can we have the mic here, please? Thank you. Are you shy? Okay, fine. <laughs>
Hi sir. So అందరికీ నమస్కారం. ఫస్ట్ మైసెల్ఫ్ భానుప్రకాష్. ఇందులో గాంధీ చెట్లో నేను వన్ ఆఫ్ క్యారెక్టర్ సుకృతికి సపోర్ట్ రోల్ చేశాను. Um, నాకు ఫుల్ షై, నాకు ఏం మాట్లాడాలి ప్రిపేర్ అవ్వలేదు నేనేమి. Yeah, so first of all నేను thanks చెప్పుకుంటున్నాను అందరికీ. పద్దక్క, సిందక్క, thank you so much. Sorry, so నేను ఎక్కువ మాట్లాడాను. Thank you, thank you. Trailer release అయింది, అంత ఎవరైనా చూడకపోతే చూడండి. నేను తీసుకున్నాను.
Thank you, thank you very much Bhanu Prakash. చిన్న పిల్లలు కదా, కొద్దిగా అలా సిగ్గుపడుతున్నారు, but can we give some encouragement? కొద్దిగా చప్పట్లండి. <laughs> All right.
Cinema చూడండి, జాన్ Twenty fourth.
సినిమా చూడండి. Cinema చూడండి, జనవరి ట్వంటీ ఫోర్త్ రిలీజ్.
దా ఉండు, నాకు నా ఫేవరెట్ కదా ఎంత అయినా. ఆ, అందరికీ నమస్కారం. Thank you, thank you so much Sukumar sir and ma'am. లిటరల్గా అంటే మీ పాపని పేరెంట్స్ ఒక దారి చూపించాలనేది అందరికి, అంటే we expect జనరల్గా అందరం అనుకుంటాం, పేరెంట్స్ గురువులు కానివ్వండి వీళ్ళందరూ మనకు దారి చూపిస్తేనే ఆ దారిలో మనం వెళ్ళాలని. మీ పాపకి చాలా మంచి దారి చూపించారు, ఎందుకంటే she a wonderful actress. Definitely చాలా మంచి యాక్టర్ అవుతుంది, అంటే ఆల్రెడీ ప్రూవ్ చేసుకుంది. Because first first ఫిలిమే సింగ్ సౌండ్ చేయడం అంటే it's not at all easy. So మా టీం అందరం కష్టపడి అండ్ పద్దు, పద్మావతి మ్యామ్ అండ్ సింధు గారు To I mean ఈ ముగ్గురు ఉమెన్ ఎంత స్ట్రాంగ్ లేడీస్ అంటే, ఒక సినిమా స్టార్ట్ చేసినాం, అది ఎంత ఫినిష్ చేయాలనేది. Because ఒక సినిమా తీయడం అంటే it's not at all easy అండి. అందులో చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. వీళ్ళు ముగ్గురు కలిసి అండ్ వాళ్ళ mother, I should proudly say because I'm also mother, నాకు తెలుసు. వెంటనే మీరు అంటే వెన్నుంటే తనతో ఉండి, నిజామాబాద్లో కూతురుతో ఉండి, ఈ సినిమా కంప్లీట్ అయ్యే వరకు మా టీంతో ఉండి మమ్మల్ని అందరినీ సపోర్ట్ చేశారు. సార్ కూడా అంతే, ఎంత బిజీ ఉన్నా మధ్యలో ప్రేమగా వాళ్ళ ఆవిడ కోసం, వాళ్ళ కూతురు కోసం మధ్యలో వచ్చేవారు. అంత బిజీ స్కెడ్యూల్లో కూడా టైం తీసుకొని మా కోసం వచ్చారు. మా కరెక్షన్స్ చిన్న చిన్నవి ఉన్నా కూడా మాకు చెప్పి సపోర్ట్ చేశారు. Really thank you so much sir, because అంత పెద్ద డైరెక్టర్, మా అప్కమింగ్ ఎవరైతే ఉన్నామో లైక్ యాక్టర్స్ కానివ్వండి, డైరెక్టర్స్ కానివ్వండి, మీరు ఇంత సపోర్ట్ చేయడం really really appreciable. Thank you all. And మా మాయ క్యారెక్టర్, తాత క్యారెక్టర్ చేసిన ఆయనకి thank you మామయ్య, చాలా సపోర్ట్ చేశారు. Because మనం అంటే వర్క్ షాప్స్ చేయకపోయినా కి ప్రతి ఒక్కరూ పిల్లలకి ఎథిక్స్ అనేది నేర్పాలి. సో ఈ ఎథిక్స్ అనేది ఎలా వస్తుందంటే ఇలాంటి మంచి సినిమాలు రావడం వల్ల ఆటోమేటిక్గా మన పిల్లలకి ఎథిక్స్ అనేది మనం నేర్పిస్తాం. డెఫినెట్లీ పేరెంట్స్ మీ పిల్లలతో, అండ్ మాకు చిన్నప్పుడు అక్టోబర్ I mean children's డేకి మమ్మల్ని స్కూల్లో అందరు తీసుకెళ్లి ఆ, హరిహర కళాభవన్లో సినిమాలు చూపించేవారు. సో అలానే డెఫినెట్లీ ఇలాంటి సినిమా కూడా మీరు మీ పేరెంట్స్, టీచర్స్ అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా వెళ్ళి చూడొచ్చు. అండ్ జాన్ ట్వంటీ ఫోర్త్ వస్తున్నామండి, మీరందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Thank you, thank you very much. That's all.